అన్న మిడిల్లో రాకండి అన్న, ప్లీజ్ అన్న, మిడిల్లో రాకండి.
నువ్వు మాట్లాడగానే
దయా అందుకే ముందుగా
సరే, ఓపెన్ పార్కింగ్ ఈడ క్లియర్గా రాసి ఇది ఒకటి ఓపెన్ స్పేస్.
అన్న మీరు వెనకకి జరగండి అన్న, వెనకకి జరగండి.
ఇదేమో ఆ బసవరాజ్ అంటాడు వెనక కబ్జా చేసుకున్నాడు. ఇదంతా షీట్ కట్టేసిండు,
ఇది కూడా కబ్జా చేశారు.
ఇది కూడా కబ్జా చేసిండు, వెనక ఇదంతా కబ్జా చేసిండు.
ఇది చేశారా? ఇది చేశారా?
ఇది కూడా చేసిండు.
సో అది ఒక హుడా ఎన్క్లేవ్ లేఅవుట్ డిఫరెంట్గా ఉంది. దాని మెజర్మెంట్స్ ఇక్కడ ఏమున్నది?
30 మీటర్స్ ఉంది సార్. 30, 37.
30 మీటర్స్ ఉంటే ఇది పార్క్ కింద డిక్లేర్ చేసారు కదా అఫీషియల్. ఇది అఫీషియల్ డాక్యుమెంట్, ఇది అఫీషియల్ డాక్యుమెంట్.
ఓకే,
ఇది ఇగో ఇది పార్క్ ఓపెన్ లైన్.
ఇదేం అంటే పార్క్ ఇది
వీళ్ళు ఏం చేసిండు ఇప్పుడు ఇక్కడ దాకా కట్టిండు ఇప్పుడు షీట్లు.
అంటే ఆయనకి
ఇది కూడా బ్లాక్ చేసేసిండు.
అవును సార్, ఫిజికల్గా అయితే ఉంది. ఆయన క్లెయిమ్ ఏంటంటే సార్, 87 ప్లాట్ నాకు అలాట్.
ఆయన పేపర్ డాక్యుమెంట్ ఎంత ఉంది?
ఆయనది రిజిస్టర్డ్ డాక్యుమెంట్ 30 మీటర్స్ ఉంది సార్. 30 ఇటు వెస్ట్ సైడ్
అదంతా మ్యానిపులేషన్ చేసి మ్యానిపులేట్
30 మీటర్స్ ఉందా? 30 మీటర్స్ ఉందా?
30 మీటర్స్,
చేసిండు.
30 మీటర్స్ అంటే దాదాపు 100 ఫీట్ ఉందా?
100 feet sir, 100 feet sir.
అంత ఉందా? ఆయనకి డాక్యుమెంటా?
లేదు లేదు,
ఆయన Mother document?
Document sir. కూడా ఎన్క్లేవ్ నుంచి ఆక్షన్లో తీసుకున్నాడు సార్ ఆయన.
ఆహా, ఓకే. హుడా నుంచి ఆప్షన్ తీసుకుందాము.
అది డీటెయిల్స్ తీసుకుంటాను సార్, ఎట్లయినా డీటెయిల్స్ తీసుకొని.
ఇప్పుడు ఏం చేసిండు సార్ అంటే ఇది డిక్లేర్ అయింది అఫీషియల్ గా. చీఫ్ మినిస్టర్ వచ్చి ఇది ఈడ ఫౌండేషన్ వేసిండు.
అదే అదే, ఇది కొంచెం అంటే క్లాష్ ఎక్కడ వస్తుందంటే హుడా లేఅవుట్ ఒకలాగున్నది, ఈ లేఅవుట్ ఒకలాగున్నది, క్లాష్ వస్తున్నది అక్కడ ఓవర్లాప్ అయ్యే దగ్గర కొంచెం ఇది వస్తున్నది.
వేసిన తర్వాత అయితే ఇది ఏంది అసలు బసవరాజు అంటూనే కబ్జాలు ఉన్నాడు ల్యాండ్, వాడికి రైటే లేదు.
ఓకే,
వాడు ఏం చేసిండు, లేకపోతే ఒకసారి కాంప్రమైజ్ చేసుకొని నా ఇంటికి వచ్చిండు. ఒకసారి వచ్చి సార్ ఇది నేను కట్టుకుంటాను పెట్టండి, బోర్డు పెట్టండి, ఎవరు ఎన్క్రోచ్ కాకుండా.
రైట్ రైట్, పెడదాము. ఇది మనం ఇది చేపించేటట్టు చేద్దాం.
ఇది కూడా ఎన్క్రోచ్ అయ్యింది కాబట్టి ఇది కూడా తీపిచ్చేసేయండి షీట్స్.
లేదా అసలు ఇంకా మేము ఇప్పుడు హైడ్రా ఇప్పుడు ఏం చేసినామంటే we are trying to secure all lands by our budget it's. So మేము అది కూడా మనం చేసి ఇది మటు ఓపెన్ చేస్తాం.
Budget it's మీరు మీ